శక్తి ఉంది, రావాలి, మేల్కొనాలి. ప్రతి ఒక్క నీ మీదకి వచ్చి కాల్పులు జరుపుతా ఉంటే, నిన్ను అడ్డంగా నరుకుతా ఉంటే మీరా ఈ దేశాన్ని కాపాడడానికి వస్తారు? అప్పుడే మీరు శివుడి దగ్గరికి వెళ్ళి తండ్రి నేను నీ జపం చేసుకున్నాను, నీ దగ్గరికి వచ్చానని చెప్తావా? ఎవడైనా నరికితే అప్పుడు చెప్తావా నువ్వు రాముడి దగ్గరికి వెళ్ళి తండ్రి నన్ను అడ్డంగా నరుకుతా ఉంటే నేను నీ దగ్గరికి వచ్చాను రక్షించమని? ఇదా మీరు కోరుకుంటున్నది? మీ భజనలు మీరు ముక్తి ముక్తి కోసం చేసుకోండి, కానీ హిందుత్వాన్ని రక్షించాలంటే మీరందరూ ఏకమవ్వాలి.
నరేంద్ర మోడీ గారి మాట విని
గ్యాప్ ఇస్తే లాంగ్ లాంగ్ వస్తుంది. లాంగ్ గ్యాప్ వచ్చింది. చేయి దూరం పెట్టుకోండి సార్, చేయి దూరం పెట్టుకోండి అందరూ. చేయి దూరం అంతే, చేయి దూరం పెట్టుకోండి అందరూ.
భారత్ మాతా కీ జై. శ్రీరామ్. మాతరం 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 మాతరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో జై బోలో భారత్ మాతా కీ జై బోలో భారత్.
భారత్ మాతాకి జై. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో పాక్ ప్రేరేపిత ఉగ్రవాద దాడిని హిందూ సంఘాలంతా కూడా పూర్తిగా ఖండిస్తున్నాయి. ఒక పక్కన పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న దమనకాండను మనం చూస్తూనే ఉన్నాం. అది ఈ రోజున ఉగ్రవాద చర్య రూపంలో పర్యాటకుల మీద దాడి చేయటం, అందున హిందువా కాదా అని చూసి మరీ కాల్చి చంపడం అనేది ఇది సహేతుకమైన చర్య కాదని చెప్పేసి మనం భావిస్తున్నాం. ఈ పశ్చిమ బెంగాల్ యొక్క ఉదంతం ఇది ఇలా ఇలా పాకుతూ ఈ ఉగ్రవాద చర్యలు ఇటు పంజాబ్లోను జమ్మూ కాశ్మీర్లోను ఢిల్లీ కేంద్రం వరకు కూడా చాలా బలంగా వేలుకున్నట్టుగా ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా కూడా కొన్ని విధానాలు మనకు తెలియవస్తుంది. అక్కడి నుంచి దక్షిణ భారతదేశంలో ఇటు తెలంగాణలో ఉన్న పాత బస్తీ వరకు, ఆ తర్వాత మన గుంటూరు ఇటు కృష్ణా జిల్లాలోని కొన్ని ప్రాంతాల వరకు ఇది వచ్చే అవకాశం ఉందిగా అన్నట్టుగా మనం భావిస్తున్నాం. మనం ఈ విషయాన్ని పరిగణలో తీసుకుని ఈ ఉగ్రవాద చర్యని ఖండిస్తూ ఈ రోజున మన విజయవాడ మహానగరంలో బీఆర్టీఎస్ రోడ్లో హిందూ జేఏసీ తరపున కాగడాల కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇది దేశ భద్రత విషయంలో, హిందూ సమాజం యొక్క విషయంలో ఇది గట్టిగా మనం అందరూ కలిసికట్టుగా ముక్తకంఠంగా భారతదేశ వైభవాన్ని కీర్తికిరాన్ని చాటుతూ ఇటువంటి ఉగ్రవాదులు ఏరిపారేయడే కాకుండా అటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్న అది ఏ దేశమైనా సరే ఒక భారతదేశంలో ఒక పౌరుని చంపినట్టయితే భారతీయులందరినీ చంపినట్టే అనే భావనతో ప్రభుత్వ పెద్దలందరూ భావించి ఏ దేశమైనా సరే అమెరికా మీద దాడులు చేస్తే ఆ ప్రభుత్వం వారు ఎటువంటి చర్యలు తీసుకుని ప్రపంచానికి వారి మగతనాన్ని చూపించుకున్నారో భారతదేశ ప్రభుత్వం కూడా ఇటువంటి దుశ్చర్యలు చేస్తున్నది. అది పాకిస్తాన్ కానివ్వండి, చైనా కానివ్వండి, బంగ్లాదేశ్ కానివ్వండి, ఎటువంటి దేశమైనా సరే సర్వ సైన్యంగా మాలాంటి వాళ్ళ లక్షల కోట్ల మంది మేము కూడా సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఈ కలుపు మొక్కని, ఈ క్యాన్సర్ వ్యాధిని కనుక తీయకపోతే ఇది ఇలా ఇలా విస్తరించి అనేక ప్రాంతాలు అసలు వక్ఫ్ అనే పదం కూడా అర్థం తెలియని చిన్నారులు కూడా ఉగ్రవాదులు తయారు చేసేట్టుగా వారి ప్రసంగాలు ఉంటున్నాయి. మన హిందువుల శాంతి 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 మనం అంటుంటే వారు దాడులు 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 అంటూ మతాన్ని ప్రేరేపిస్తూ ఈ విధంగా ముందుకు వెళ్తాన్ని మేము పూర్తిగా ఈ జయ తరఫున ఖండిస్తున్నాం. మా వరకు కూడా బాధ్యతాయుతమైన పౌరులుగా, భారతదేశ పౌరులుగా, భారత చట్టాన్ని గౌరవించే పౌరులుగా ఇటువంటి దుశ్చర్యలు చేసేవారు ఏ మతమైనా సరే, ఏ ఉగ్రవాద సంస్థ అయినా సరే సమూలంగా తీసివేయాలని చెప్పేసి మేము భారత పెద్దలకి మేము సవినయంగా తెలియపరుస్తున్నాం. భారత్ మాతాకి.